హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు నేను శనగపిండితో ఇన్స్టెంట్ లడ్డు చూపిస్తున్నానండి. రాఖీ ఫెస్టివల్కు ఇలాగా ఈజీగా సింపుల్గా ఎటువంటి పాకం అవసరం లేకుండా శనగపిండితో ఇలాగా లడ్డూలు చేసుకోండి. మరి ఈ లడ్డూల కోసం నేను ముందుగా పాన్ పెట్టుకొని అరకప్పు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత రెండు కప్పుల శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను. శనగపిండిని గీలో మనము గీ అంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు సిమ్లో పెట్టి దీన్ని కలుపుకుంటూ శనగపిండి వేగే వరకు బాగా రోస్ట్ చేసుకోవాలండి. దీన్ని మనము కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. రెండు మూడు నిమిషాలకు మనకు శనగపిండి అనేది కంప్లీట్గా గీని అబ్జర్వ్ చేసుకుని కొంచెం పొడి పొడిగా అవుతుందండి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా అవుతుంది. ఇక్కడ మరీ డ్రై అనిపిస్తే మరో టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవచ్చు అండి ఇక్కడ. నెక్స్ట్ నేను ఇక్కడ కలర్ కోసము పించ్ పసుపు యాడ్ చేసుకున్నాను. దీన్ని మనము స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం యాడ్ చేసినటువంటి గీ కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతూ పిండి కాస్త మెత్తగా అవుతుంటుంది. ఇలా శనగపిండి బాగా వేగి ఇందులో ఉన్నటువంటి గీ అంతా రిలీజ్ అయ్యేంత వరకు మనము కంటిన్యూస్గా ఫ్లేమ్ సిమ్లో పెట్టి కలుపుకుంటూనే ఉండాలి. మనకు ఈ ప్రాసెస్ అంతా దాదాపు thirty to thirty five minutes పడుతుందండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఇలాగా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. అలాగే అడుగు మందంగా ఉన్న పాన్ తీసుకోవాలండి. పల్చగా ఉన్న పాన్ తీసుకుంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి గీ కంప్లీట్గా రిలీజ్ అయ్యి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూడండి ఇలాగా కలుపుకుంటూనే ఉండాలండి. ఈ స్టేజ్లో ఇలాగా గీ అంతా రిలీజ్ అయిన తర్వాత శనగపిండి మనకు కమ్మటి వాసన వస్తుందండి. వేగిన తర్వాత శనగపిండి మీకు వేగలేదనుకుంటే మరో ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఇలాగ కలుపుకుంటూనే ఉండాలండి గరిటెతో. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలండి. చల్లారిన తర్వాత ఇది మరి కాస్త గట్టిపడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని స్టవ్ పైనే పెట్టకుండా మనము పక్కన దించి చల్లార్చుకోవాలండి. ఇది చల్లారేలోపు మనము దీంట్లోకి షుగర్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ కోసం మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ రెండు కప్పుల శనగపిండికి ఒక కప్ షుగర్ తీసుకొని నాలుగు ఇలాచీలు కూడా యాడ్ చేసి దీన్ని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ షుగర్ నేను కప్పు ఫుల్ తీసుకున్నానండి. మీకు స్వీట్ తక్కువ కావాలనిపిస్తే షుగర్ అనేది కప్ లెవెల్కు తీసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ శనగపిండి పక్కన పెట్టుకున్నాం కదండి, చల్లారిందో లేదో చూసుకోవాలి. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలండి. శనగపిండి అనేది కంప్లీట్ చల్లారిన తర్వాతనే మనము చక్కెర పొడి యాడ్ చేసుకోవాలండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనము చక్కెర పొడి యాడ్ చేసినా కూడా లడ్డూలు కొంచెం మెత్తగా వస్తాయండి. ఒకవేళ పిండి అలా అయినా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదండి. మరి కాస్త శనగపిండిని మనము పాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి శనగపిండిని బాగా వేయించుకొని పిండిలో కలుపుకుంటే మనకు పిండి గట్టిపడుతుంది. పిండి గట్టిగా అనిపిస్తే మాత్రం మరొకసారి స్టవ్ ఆన్ చేసి మరో రెండు నిమిషాలు సిమ్లో పెట్టి పిండిని కలుపుకుంటూ ఉంటే కొంచెం లూజ్ అవుతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి బిగినర్స్ కూడా.
మనకు చక్కెర పొడి యాడ్ చేసిన తర్వాత ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఉంటే శనగపిండి అంతా చక్కెర పొడిని అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలాగా గరిటెతో మీకు కష్టం అనిపిస్తే గరిటె పక్కన పెట్టేసి పిండి చల్లగా ఉంటుంది కదండి, చేత్తో దీన్ని బాగా మెదిపేసుకోవచ్చు. పిండిని చేత్తో కలుపుకునేటప్పుడు చేయికి కాస్త నెయ్యి అంటుకుంటే మనకు కలపడానికి ఈజీ అవుతుందండి. ఇలా పిండి అంతా బాగా కలిపి దీన్ని అరగంట పాటు లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టేసేయాలండి. ఈలోపు పిండి నీట్గా సెట్ అయిపోతుంది మనకి. అరగంట తర్వాత పిండి నీట్గా సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని కావాల్సిన సైజులో మనము లడ్డూలుగా చుట్టేసుకోవడమే అండి. చాలా ఈజీ, బిగినర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎటువంటి పాకము అవసరం లేదు. అలాగే పిండి లూజ్ అవుతుంది, గట్టిగా అవుతుంది అనే టెన్షన్ కూడా లేదండి. ఒకవేళ లూజ్ అయినా కూడా మనము కొంచెం శనగపిండి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ పిండి గట్టిగా అనిపించినా మరో రెండు నిమిషాలు పిండిని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకుంటే పిండి నీట్గా సెట్ అయిపోతుందండి. ఇలా అన్నీ కూడా ఒకే సైజులో లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఇన్స్టెంట్ శనగపిండి లడ్డూలు రెడీ అండి. మరి ఈ లడ్డు రెసిపీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.